Hi viewers, welcome to Filmibeat. యువసామ్రాట్ అక్కినేని Naga Chaitanya తండేల్ సినిమాతో తన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అందుకున్నారు. తొలిసారిగా వంద కోట్ల రూపాయల మార్క్ టచ్ చేశారు. ఈ జోష్లో విరూపాక్ష ఫేమ్ Karthik Dandu దర్శకత్వంలో ఎన్సీ ట్వంటీ ఫోర్ చిత్రాన్ని లైన్లో పెట్టారు చైతు. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుగుతోంది. డైరెక్టర్ పెళ్లి కారణంగా ఆ మధ్య కాస్త గ్యాప్ ఇచ్చినా మళ్లీ ఎప్పటిలాగే స్పీడ్ పెంచారు. అయితే షూటింగ్ దశలోనే ఈ మూవీ హ్యూజ్ బజ్ క్రియేట్ చేస్తోంది. తాజాగా ఈ సినిమా overseas rights గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ చక్కర్లు కొడుతోంది. mythological action thriller కథాంశంతో ఎన్సీ ట్వంటీ ఫోర్ సినిమా తెరకెక్కుతోంది మనకి తెలుసు. ఈ జానర్ సినిమాలకు ప్రేక్షకుల్లో ఎప్పుడూ క్రేజ్ ఉంటుంది. అందులోనూ తండేల్ తర్వాత నాగ చైతన్య నుంచి వస్తున్న సినిమా కావడం, అంతేకాకుండా విరూపాక్ష లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత Karthik Dandu తెరకెక్కిస్తున్న చిత్రం కావడంతో సినీ అభిమానుల్లోనే కాదు ట్రేడ్ వర్గాల్లోనూ భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఫ్యాన్సీ రేటుకి ఓవర్సీస్ హక్కులు కొనుగోలు చేసినట్లుగా టాక్ నడుస్తోంది. నాగ చైతన్య కెరీర్లోని అత్యధిక బడ్జెట్తో ఎన్సీ ట్వంటీ ఫోర్ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. దీనికోసం భారీ sets వేశారు. విజువల్ ఎఫెక్ట్స్ కోసం అధికంగా ఖర్చు చేస్తున్నారు. ఈ మూవీకి Vrusha Karma అనే టైటిల్ ఫిక్స్ చేసినట్లుగా సమాచారం. పలువురు పాపులర్ స్టార్స్, టాప్ టెక్నీషియన్స్ ఈ ప్రాజెక్ట్ లో భాగమవుతున్నారు. ఇందులో చైతు సరసన మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటిస్తోంది. బాలీవుడ్ యాక్టర్ స్పర్శ్ శ్రీవాస్తవ కీలక పాత్రలో నటిస్తున్నారు. Ajaneesh లోక్నాథ్ సంగీతం సమకూరుస్తున్నారు. ఎన్సీ ట్వంటీ ఫోర్ చిత్రాన్ని Sri Venkateswara Cine Chitra Sukumar Writings banner పై BVSN Prasad నిర్మిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ చేసిన ప్రీ లుక్ పోస్టర్ ఆకట్టుకుంది. ఇక నవంబర్ ఇరవై మూడున నాగచైతన్య బర్త్డే స్పెషల్ గా ఫస్ట్ లుక్, టైటిల్ teaser ను విడుదల చేయనున్నట్లు సమాచారం. త్వరలోనే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉంది.